ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. మనము అష్టాదశ శక్తిపీఠాల గురించి వింటూ ఉన్నాం కదా. ఈ రోజున ఎనిమిదవ శక్తిపీఠమైన ఏకవీరాదేవి ఆలయం మహారాష్ట్రలో ఉంది ఆలయము. ఈ ఆలయ విశేషాల గురించి అయితే మనము విందాము. దత్తాత్రేయ సమారాఢ్య అనసూయాత్రి సేవిత ఏకవీర మహాదేవి మస్తకే నైవ శోభిని రేణుకామాత మాయా సంహార రూపిణి కృపయా సాతు న సర్వాన్ మయూరి ఏకవీర్యక. మూడు శిఖరాలతో విలసిల్లే మాహురైపుర సమీపంలోని ఈ పర్వతంపై దత్తాత్రేయుడు, అత్రిముని, అనసూయల ఆలయాలు ఉన్నాయి. ఇది దత్తాత్రేయుని జన్మస్థలంగా చెప్తారు. ఈ శిఖరాన్ని ఈ శ్రీక్షేత్రం అని అంటారు. ఒక శిఖరం పైన అత్రి అనసూయలకు ఇంకో